బొగ్గు గనుల వేలం ప్రక్రియ సింగరేణి మనుగడకు గొడ్డలి పెట్టలాంటిదని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ తాజాగా మణుగూరులోని పీకేఓసి డిప్ సైడ్ ఎక్స్టెన్షన్ బ్లాక్ ను వేలం పాటలో పెట్టడం జరిగిందని, ఎవరు వేలం పాటలో పాల్గొన్నా అది ప్రైవేటు వారికే వెళ్లే అవకాశం ఉన్నదని అన్నారు. వేలంలో ప్రైవేటు వారికి వచ్చిన సింగరేణికి వచ్చిన ప్రైవేటు వారి చేతనే బొగ్గు తీయించడం జరుగుతుందని, దానివల్ల లాభం ఏముందని ప్రశ్నించారు. ఈ వేలం పాటలో ఎవరు పాల్గొనకుండా సింగరేణి సంస్థ ద్వారా బొగ్గును వెలికి తీసేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాబోయే ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
సింగరేణిల ప్రైవేటీకరణ మీద రెండు మూడు జేఏసీలు ఏర్పడుతున్నాయి. అందరి లక్ష్యం ఒకటే అయినప్పటికీ సింగరేణిలో సింగరేణికి సంబంధించిన బొగ్గుబాయిలన్నీ సింగరేణి నడపాలనే లక్ష్యం అన్ని జేఏసీలది ఒకటే. కానీ అందులో రెండు ఎజెండాలు కొనసాగుతున్నాయి. ఒక జేఏసీ ఏమో అసలు సింగరేణి ఎన్నికలలో ఫామ్ చేసి టెండర్లనే పాల్గొనొద్దు అనేది ఒక జేఏసీ లక్ష్యం. రెండో జేఏసీ ఏమో టెండర్లో సింగరేణి పాల్గొనాలి, పాల్గొనకపోతే నష్టం జరుగుతుంది, కాబట్టి పాల్గొనాలని కంపల్సరీ తమ గతంలో నష్టం జరిగింది అనేది ఒక జేఏసీ వాదన నడుస్తుంది. కానీ సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం, ఇవాళ ఏది ఏ జే ఏ జేఏసీ ఏది చెప్పినా సింగరేణిలో పాల్గొన్నా నష్టమే, సింగరేణి పాల్గొనకపోయినా నష్టమే. కారణం ఏంటి? సింగరేణి ఎన్నికల పోటీలో పాల్గొనకపోతే ప్రైవేట్ వానికి ఇమ్మని అర్థం. సింగరేణి పాల్గొనడం వల్ల సింగరేణి ప్రైవేటులు ఎవరు వేస్తే వాళ్ళకే గతంలో రెండు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తారు, కాబట్టి అది నష్టమే. పాల్గొంటే సింగరేణికి రాకపోతే ప్రైవేట్ వానికి ఇస్తే మనం ప్రైవేటీకరణ అనుమతించినట్టే అన్ని కార్మిక సంఘాలు. అవును, మరి పోటీలో పాల్గొన్నారు కదా, కాబట్టి మేము పోటీలో పాల్గొని తీసుకున్నాం, సింగరేణి రాలేదు కాబట్టి మేము నడుపుకుంటాం, మాకు మీరు పర్మిషన్ ఇచ్చింది మీరే కదా అనే మీనింగ్ వస్తుంది. మేమంటున్నాం సిఐటియుగా ఇంకొక వాదన కూడా ఉంది. రెండు సంఘాలు జెన్కో ఎవరైతే ఉన్నారో జెన్కో వాళ్ళు సింగరేణి బొగ్గుబాయిలో వేలం పాట చేయొద్దు అని. దానికి కారణం ఏంటంటే జెన్కో కనుక టెండర్ వేస్తే ఖచ్చితంగా అది జెన్కోకే వస్తుంది. కారణం ఏంటి అంటే అది ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మద్దతుతో వాళ్ళు టెండర్లో పాల్గొంటున్నారు, వాళ్ళకి అంత సత్తా లేదు. కారణం ఏంటి అంటే దానికి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది ఇప్పుడు వేసే టెండర్ మైండ్కి, కాబట్టి అది ప్రభుత్వ సంఘమే నడపాలి, అది జెన్కో కానీ సింగరేణి మాత్రమే నడపాలి. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఎవరొకరు కేసు వేసినా ఆ మైండ్ తీయకుండా ఆగిపోద్ది. కాబట్టి వెనకదిక్కు బ్యాక్గ్రౌండ్లో ఉండి జెన్కో తోటి టెండర్ వేస్తున్నారని మేము సిఐటియుగా అభిప్రాయపడుతున్నాం. అయితే ఇలా ఎవరికి మైన్ వచ్చినా నష్టం వచ్చింది సింగరేణి సింగరేణికే.
సింగరేణి కార్మికులకు ఉద్యోగాలు రావు. ఈ మూడు మూడు ఏది ఫాలో అయినా జెన్కోకి ఇచ్చినా ప్రైవేట్ వానికే ఇస్తాడు. గతంలో తాడిచెర్ల బొగ్గుబాయిని కేసీఆర్ హయాంలో దాన్ని జెన్కో వాళ్ళు తీసుకున్నారు, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. సింగరేణి తీసుకున్నా కూడా ఇవాళ సింగరేణి అలాట్మెంట్ టెండర్లు లేకుండా అలాట్మెంట్ మైన్లన్నీ కూడా సింగరేణి ప్రైవేటీకరణకే ఇచ్చేస్తాను. అది కొత్తగూడెం కావచ్చు, ఇప్పుడు మణుగూరు కావచ్చు, ఐకే ఐకే వన్ అంటే ఎస్ఆర్పి ఐకే వన్లో కావచ్చు. ఇవాళ నాలుగైదు ఓపెన్ కాస్ట్లలో నామమాత్రంగా పర్మనెంట్ కార్మికులు ఉంటున్నారు. ఎయిట్.
గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగిన తర్వాత అటు గుర్తింపుగా ఉన్న ఏఐటీసీ కానీ, ఇటు ప్రాతినిధ్య సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ కానీ ఏ ఒక్క కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పటికే వీరి కాలంలో అనేక సర్క్యులర్లు కంపెనీ తీసుకొచ్చింది. అది నెలకు ఇరవై మాస్టర్లు కానీ అట్లా మాస్టర్ల పేరుతోటి కార్మికులను తొలగించే ప్రయత్నం చేస్తే కార్మికులే రివర్స్ అయితే దాన్ని తాత్కాలికంగా పెండింగ్లో పెట్టారు కానీ దాన్ని పూర్తిగా రద్దు చేయలేదు. అలాగే మొన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో మేము తీసుకున్న సొంతింటి కల పోరాటానికి సంబంధించిన అంశాన్ని కూడా దానిలో చర్చిరు. కమిటీ వేసినామన్నారు కానీ ఆ కమిటీని కూడా ఇంతవరకు బయటికి తీసుకురాని పరిస్థితి ఉంది. అలాగే సింగరేణికి సంబంధించిన ఈ రామగుండం ఏరియాలో ముఖ్యంగా ఆర్జీవన్లో అనేక విషయాలలో ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రాములలో సింగరేణిని పూర్తిగా వాడుకుంటున్న పరిస్థితి ఉంది. కార్మికుల సమస్యలను కూడా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకొని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కోటర్ల కూల్చివేత కాంచి మొదలుకుంటే అనేక రకాలుగా ప్రభుత్వం సింగరేణి ఆర్జీవన్ మేనేజ్మెంట్ను వాడుకుంటూ ఉంది. అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. ఇప్పుడు రేపు ఇరవై మూడు సింగరేణి ఆవిర్భావ దినోత్సవాల వేడుకలు, ఆ వేడుకలకు కూడా డబ్బులు లేని పరిస్థితి సింగరేణిలో ఉంది. అత్యతి స్వల్పంగా బడ్జెట్ విడుదల చేసారు. అది జియో ఆఫీసులకే పరిమితమై ఇది చేస్తూ ఉన్నారు. అంటే ఒక రకంగా సింగరేణి సొమ్మును పూర్తి స్థాయిలో వాడుకుంటూ కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా అటు గుర్తింపు సంఘం కానీ ప్రాతినిధ్య సంఘం కానీ వ్యవహరిస్తున్న తీరు ఉంది. దీన్ని అంతా కూడా కార్మికులు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు స్ట్రక్చర్ సమావేశాలలో తీసుకున్న నిర్ణయాలు రూపకల్పన జరగాలి. అసలు ఎక్కడ కూడా సమావేశాలు పెట్టినని పేరుకే చెప్తా ఉన్నారు తప్ప దాని రూపకల్పన అనేది ఎక్కడ జరుగుతలేదు, దాని ఇంప్లిమెంటేషన్ కూడా ఎక్కడ జరుగుతలేదు. దీన్ని కూడా ఆ మేనేజ్మెంట్కు అనుకూలంగా వివరిస్తూనే ఐఎన్టీయూసీ కానీ ఏఐటీసీ కానీ వివరిస్తూనే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది.
ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు నాయకులు ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, వంగల శివరామరెడ్డి, కొమ్ము రమేష్, ఎడ్ల రమేష్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.